నెల్లూరు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించి అనంతరం వీఆర్సీ సెంటర్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అమిత్ షా చేసిన సిగ్గుమాలిన వ్యాఖ్యలను ఖండిస్తూ అమిత్ షా రాజీనామా చేయాలని, బేషరతుగా క్షమాపణ చెప్పాలని భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకట్రావు, షేక్ ఫయాజ్, బాలా సుధాకర్, శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా సెక్రటరీ ఫజరుద్దీన్ తదితరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని ఘనంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ! కేంద్ర మంత్రి అమిత్ షా వెంటనే! కేంద్ర మంత్రి అమిత్ షా వెంటనే! కేంద్ర మంత్రి అమిత్ షా వెంటనే! BR Ambedkar! BR Ambedkar! BR Ambedkar!
గారు ఇంతకుముందు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా మన ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పాదయాత్ర చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి మనం అదే నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహనీయుడిని అవమానించిన బీజేపీ పార్టీ మంత్రి అమిత్ షా గారిని ఖండించకుండా, రాజీనామా కోరినా కూడా దాని గురించి ప్రస్తావన లేకుండా ఏయేయో విషయాలు తీసుకొచ్చి కాంగ్రెస్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ. ఈ బీజేపీ మంత్రి అయిన అమిత్ షా గారు ఈరోజు అమిత్ షా గారిని, అంబేద్కర్ గారిని తలుచుకునే దానికన్నా దేవుణ్ణి తలుచుకుంటే పుణ్యం వస్తుంది అని మాట్లాడాడు. అంటే మన దేశానికి మేలు చేసిన అంబేద్కర్ గారి కన్నా దేవుడే మేలు అని చెప్పడం అంటే అంబేద్కర్ గారిని అవమానించడం అనేదే మేము చెప్పే మాట. అంబేద్కర్ గారిని అవమానించి పైన మళ్ళా ఆ బురద కూడా కాంగ్రెస్కి వెళ్ళి చల్లుతున్నారు. నిన్న ఇంకొక సభ్యుడు ఇంకొక మాట మాట్లాడాడు. మహాత్మా గాంధీని మన గాడ్సే చంపినప్పుడు 3 బుల్లెట్లే గాడ్సే తుపాకీలో నుంచి బయటకు వచ్చినాయి, మహాత్మా గాంధీ శరీరంలో 4వ బుల్లెట్ ఉండింది, అది ఎవరు కాల్చారంటే మీరే చెప్పాలా? ఎందుకంటే గాడ్సే మీ మనిషే, ఇంకొక మనిషి కూడా ఉండి కాల్చుంటాడు. కాంగ్రెస్ని అడిగితే అంటే కాంగ్రెస్ మీద ఆ విధంగా కూడా బురద జల్లేదానికి ప్రయత్నిస్తున్నారు. చేత అయితే రాజకీయంగా రాజనీతి ప్రకారం పరిపాలించండి, అంతేగాని అనవసరమైన మాటలు మాట్లాడి బురద జల్లే వ్యవహారము. ఆ రోజు సంఘటనలు ఎవరికి తెలియదు కాబట్టి మేమేం చెప్తే ప్రజలు అదే వింటారనే ఉద్దేశంతో మాట్లాడడం సరైనది కాదు అని చెప్తున్నాం. అందుకే ఇటువంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడే అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము కోరుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులందరం, జిల్లా పార్టీ నాయకులం అందరం కలిసి రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు మేము అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో రాజ్యసభలో ఒక ఉన్నతమైన పదవిలో ఉండి ఈ దేశానికి సమస్యలు ఏమున్నాయి అది తీర్చాల్సింది పోయి సమస్యలను తీసుకుని వచ్చే విధంగా వాళ్ళు మాట్లాడటం జరిగింది. కాబట్టి ఈ దేశానికి ఎంతో మేలు చేసిన భారత రాజ్యాంగ ప్రదాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తలుచుకోవాల్సిన అవసరం లేదు. కావాలంటే మీరు దేవుడిని తలుచుకుంటే స్వర్గానికి పోతారని చెప్పారు. దేవుడు అనే దేవుడు వేరు, బాబాసాహెబ్ అంబేద్కర్ వేరు. ఈ దేశానికి మేలు చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన్ని ఈ దేశం ఎన్నడూ రోజు తలుచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. దేవుణ్ణి రాజకీయంలో తీసుకుని వచ్చే పరిస్థితి ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దీన్ని ఖండిస్తూ మేము వాళ్ళ మాటలను తిరిగి తీసుకునేంత వరకు మేము ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర ధర్నాలు చేస్తానే ఉన్నాం. కాబట్టి ఈ దేశ భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీతో ఉంది. మేలు జరగాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. ఈ దేశ ప్రతి పౌరుడు గమనించాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ కించపరిచే విధంగా మాట్లాడారంటే వీళ్ళు గాంధీ గారి విగ్రహాన్ని పెట్టుకొని తుపాకీతో కాల్చేటట్టు చూపిస్తారు. అలాగే ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనగా వర్గిన వర్గాలకు మేలు చేసే విధంగా చేసినందుకు వాళ్ళ మీద కోపం ఆయన మీద కూడా ఆయనకి. కాబట్టి ఈ దేశం బాగుపడాలంటే మళ్ళీ ఇంకోసారి కాంగ్రెస్ పార్టీ రావాలి. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకుంటే ఖచ్చితంగా మేలు జరగదని మేము తెలియజేస్తున్నాం.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై సాక్షాత్తు హోంమంత్రి అమిత్ షా దుర్మార్గమైన అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడటం దేశమంతా కలిసివేసింది. ముఖ్యంగా బీజేపీ ద్వంద్వ వైఖరి ప్రజల్ని విడదీసి అటు బీసీ, ఎస్టీ, మైనార్టీలు, బీసీలకు ఆరాధ్యమైన అంబేద్కర్ని, ఆయన ఒక రాజ్యాంగాన్ని ఆయన స్మరించడానికన్నా కూడా భగవంతుని స్మరించుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని చెప్పి చెప్పడం దుర్మార్గం చెప్పడం జరిగింది. వాస్తవంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన రాష్ట్ర దేశంలో ఎంతో మంది బలహీన బడుగు వర్గాలకి ఆరాధ్య దైవం. సాక్షాత్తు ఈరోజు వాళ్ళు ఫలాలు అనిపిస్తారంటే ఆయన పుణ్యమని మనం మనవి చేసుకోవాల్సి వచ్చింది. దాదాపుగా కాంగ్రెస్ పార్టీపై అనేక ఉన్నటువంటి దుర్మార్గమైన అపోహలు కల్పిస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటారు. అలాంటి చర్యలు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసన పలుకుతూ ఈరోజు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేవకుమార్ ఆధ్వర్యంలో ఈరోజు అందరు నియోజక ఇన్ఛార్జీలతో, మైనార్టీ నాయకులతో, కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి మాల వేసి ఆయన నివాళులర్పించి ఆయన నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడాలని మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకొని.
ఈ యొక్క అంబేద్కర్ బొమ్మ దగ్గర నివాళులు అర్పించి మేము ఆ మహానేతకి ఏమైనా చేసుంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో ప్రాజెక్టులు కట్టడం కానీ దేశం కోసం అభివృద్ధి చేసింది కానీ కాంగ్రెస్ని విమర్శించడం ఈ అమిత్ షాకి మంచి పద్ధతి కాదు. మనసు మార్చుకోవాలా. వెంటనే బీజేపీ గవర్నమెంట్లో నుంచి అతని అమిత్ షాని తొలగించాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.